ఇచ్చాడా లేదండి?
ఇచ్చారు దాన్ని.
తన భక్తుని తను కాపాడుకున్నాడు కదా. మరి యేసు ఒక్కరిని కాపాడాడండి?
మనిషా అందువల్లనే కదా ఇన్ని విడుదల చేసింది.
యేసు ఒక్కరిని కాపాడాడండి ఎవరినైనా? చెప్తారా?
ఒకటే రీజన్ దీనికి, అది మలినం అయిపోయింది కాబట్టి బలికి పనికి రాదు, అందుకు చంపేయమంటున్నాడు. అందులో కూడా స్వార్థమే.
ముందుగా మన నాథుడును రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ముందుగా నా వందనాలు. ఇక విన్నారుగా ఆ గోచిగాడు ఏమన్నాడో. యేసుక్రీస్తు వాళ్ళ దేవుళ్ళంట వచ్చి రక్షించారట. ఏమని? వాళ్ళ దేవుళ్ళు వచ్చి భక్తుడు అన్నమయ్య చేసినా కానీ రక్షించినాడు కదా, మరి యేసుక్రీస్తు ఏమిటి రక్షించకుంటున్నాడంటే, అరే చచ్చుపుచ్చు వంకాయల్లారా, అరే చచ్చుపుచ్చు వంకాయల్లారా, యేసుక్రీస్తు వారు తనని నమ్ముకున్న తాను నమ్ముకున్న భక్తులను ఎల్లప్పుడూ కూడా కాచి కాపాడుతూనే ఉంటాడు. మరియు ఆయన ఎప్పుడూ ఆయన కాపాడేదే కాకుండా ఆయన అన్నిటినీ కూడా సమకూరుస్తూనే ఉంటాడు అని చెప్తున్నారా అందరూ. అంతేకాదు, నా జీవితంలోనే ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు చేసిన గొప్ప దేవుడు ఆయన. మరి ఇంకొక మాట ఏమంటున్నారంటే, లేవీయ కాండము ఇరవై అధ్యాయంలో జంతు సంభోగం చేసిన వారిని, అంటే జంతు సంభోగం చేసిన ఆడా మగను కూడా చంపమన్నాడు. అంటే జంతు సంభోగం చేసిన వారిని చంపమన్నాడు. మరి జంతువు ఏం తప్పు చేసింది అంటారు. నిజమే, సైన్స్ ప్రకారం తీసుకుంటే మనము ఇక్కడ సైన్స్ ప్రకారం ఆలోచించాలి. మరి జంతువు మగాడు తప్పు చేస్తే జంతువులతో, మరి జంతువుని ఎందుకు చంపాలి అంటే, నికృష్టులారా, జంతువులతో తప్పు చేయలేదు, కానీ మగాడు దానిని కూడి తప్పు చేస్తే దాని వీర్యం ద్వారా దాని వీర్యం ద్వారా ఏదైనా వికృత జీవి జీవి జన్మిస్తే దాని నుంచి పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. అదో వింత జీవి అవుతుందన్నమాట. ప్ర జనులకు కూడా ప్రమాదకరంగా మారుతుంది. అందుకని ఆ జంతువును కూడా చంపమన్నాడు. ఎందుకంటే నేడు అనేక మంది శాస్త్రవేత్తలు ఒక జంతువుతో ఒక జంతువు యొక్క వీర్యాన్ని అండాన్ని కలిపి అనేక వికృతిపరమైన జీవాలను సృష్టిస్తున్నారు. అవి సమాజానికి హాని చేసే వైరస్లా పరిణమిస్తున్నాయన్నది ఒక కారణం. మరి ఇక్కడ బొక్కల డాక్టర్కి తెలియదా? ఆయన ఏం ఎంబీబీఎస్ చేసినాడు? అందుకని జంతువును కూడా చంపమన్నాడే తప్ప తన బలికి అవి అర్హం కాదు అని అన్ అని అన్నాడు బొక్కల భాస్కర్. బొక్కల భాస్కర, జన్యుశాస్త్రం తెలియని నీకు ఇంకేం తెలుస్తుందని నువ్వు అంటున్నావు? అందుకని చంపమన్నాడు తప్ప ఆ జంతువు తప్పు చేసిందని కాదు. ఇక్కడ మగాడు చేసిన తప్పుకు ఆ జంతువుతో, ఆ వీర్యంతో, ఒకవేళ అది ఆడ జంతువు అయితే వికృతమైన ప్రాణి సమాజానికి హాని చేసే అనేక వైరస్లకు అది ఉద్భుతమవుతుంది. కాబట్టి ఆ జంతువుని కూడా చంపమని చెప్పాడు. అది దాని అర్థం. అది తెలియకుండా పిచ్చిగా సొల్లువాగుడు వాగే నిన్ను ఏమనాలో మీరే ఆలోచించండి. అందుకని దేవుడు చేసే ప్రతి పనిలో కూడా ఒక అర్థం పరమార్థం ఉంటుంది. మీకులాగా ఏ అర్థము లేకుండా డబ్బుల కోసం చేసే దేవుడు కాదు. ఇకపోతే బలి అర్పణ అన్నది కూడా ఒక మూఢాచారాన్ని తెలియజేస్తుందే తప్ప అది నిజంగా దేవునికి బలి ఎందుకు? అందుకేగా మీరెందుకు దేవుడు తానే దిగివచ్చి మన కోసం బలైపోయినాడు.